Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ వరించావా నన్నిలా ఇరవై ఒకటో భాగాన్ని, ముగింపు భాగాన్ని వినేద్దాం. చాలామందికి ఈ స్టోరీ నచ్చకపోవడం వల్ల నేను ఈ స్టోరీని వాయిస్ రూపంలో మీకు ముగింపుని ఇచ్చేద్దామనుకుంటున్నాను. మరి ఇక కథలోకి వెళ్దామా? రామ్ కనిపించకపోయేసరికి సాగర్కి గుండె గుబేలమంది. రామ్ అంతా వెతికాడు, కానీ ఎక్కడా కనిపించకపోయేసరికి తల పట్టుకున్నాడు. ఎక్కడికి వెళ్ళావు రామ్ ఈ టైంలో? దేవుడా, ఎక్కడ ఈ రామ్ అంటూ బలంగా గోడని గుద్దాడు. ఎందుకు బాస్ తలపైన చేతులు పెట్టుకున్నావు, ఇప్పుడు ఏమైంది అన్న మాటలకి చటుక్కున తలెత్తి చూశాడు సాగర్. అదే రూంలోకి వస్తూ అడిగాడు రామ్. రామ్ని చూడగానే సాగర్కి పోయిన ఊపిరి తిరిగి వచ్చినట్టు అనిపించింది. రామ్ వైపునే చూస్తూ, ఓ my God Ram, ఎక్కడికి పోయావు నువ్వు? నీకోసం ఎంత వెతికానో తెలుసా అంటూ కంగారుగా అన్నాడు. రామ్ సాగర్ భుజం పట్టుకుని, కమాన్ సాగర్, బీ కూల్, వచ్చేసాను కదా ఇప్పుడు, చెప్పు ఎలా ఉన్నా నీ డ్రెస్లో అంటూ అడిగాడు. రామ్ని పైనుంచి కిందికి చూస్తూ సంతోషంగా, చాలా బాగున్నావు రాము, పద అంటూ రామ్ బయటికి తీసుకెళ్లాడు. ఆ ర్యాంప్ వాక్ చేయాలంటే రామ్కి కొంచెం భయంగానే ఉంది. కానీ సంధ్య చేసే ఆ మంచి కార్యాన్ని గుర్తుకు తెచ్చుకుని, సాగర్ దేదీప్య ఉద్యోగాలు గుర్తుకు తెచ్చుకుని ఒక్క క్షణం ఊపిరి బలంగా పీల్చుకుంటూ ఒక్క అడుగు ముందుకు వేశాడు. రామ్ని చూసిన సంధ్య, దేదీప్య సంతోషంగా చప్పట్లు కొట్టారు. అలా ముందుకు అడుగు వేయబోతుంటే తన పక్కన టీంలో ఉన్న శేఖర్ తన చేతికున్న బ్రాస్లెట్ తీసి స్టేజ్ పైకేశాడు. అది చూసిన రామ్ నేరుగా దానిపైనే కాలు పెట్టేసరికి సర్రున జారాడు. అనుకోని ఈ హఠాత్ పరిణామానికి దేదీప్య నోరెళ్ళబెట్టి ఆశ్చర్యంగా చూసింది. సంధ్య నో అంటూ అరిచింది. అది చూసిన మైకేల్ పరువు పోయినట్టయిపోయింది. వంద కెమెరాలు క్లిచిక్ క్లిచిక్ అంటూ తన వైపే ఫోటోలు తీస్తున్నారు. జారుతున్నవాడు చటుక్కున పక్కనున్న మోడల్ని అడవోల్పుగా పట్టుకుని తన వైపుకు లాక్కున్నాడు. రామ్ ఏం చేస్తున్నాడో సాగర్తో సహా అక్కడున్న అందరూ కళ్ళప్పగించే చూస్తున్నారు. ఆ మోడల్ కూడా రామ్నే చూస్తుండడం ఏం చేస్తున్నాడో తెలియక అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. రామ్ కైపుగా ఆ అమ్మాయి వైపు చూస్తూ చిన్నగా నవ్వి తన కోటికి ఉన్న గులాబీ పువ్వు తీసి ఆ అమ్మాయికిస్తూ, this is for you baby అంటూ అందరి వైపు చూస్తాడు. ఇలాంటి మహోత్తరమైన ప్రోగ్రాంకి వచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. సంధ్యా టీం నుంచి వచ్చిన నేను అనబడే రామ్ ఇలా అందమైన అమ్మాయిలతో మొదలు పెట్టడం, ఈ అందమైన సాయంత్రానికి ఇంకా మెరుగులు దిద్దడం భావిస్తున్నాను అంటూ అందరి వైపే చూస్తూ నవ్వాడు. ఒక్క క్షణంలో తమ పరువు పోయిందన్న బాధతో తలదించుకున్న సాగర్కి రామ్ మాటలు చెప్పలేనంత సంతోషాన్ని కలిగించింది. ఒక్కసారిగా ఆనంద బాష్పాలు కంటి వెంట వచ్చాయి. సంధ్యా కళ్ళలో నీరు, పంటిపైన నవ్వు ఒకేసారి వెల్లివిశాయి. అలా రామ్ మెల్లగా ఆ మోడల్ని సున్నితంగా వదిలి ఒక్కసారిగా శేఖర్ వైపు తీక్షణంగా చూసి మరోమారు సంధ్య వైపు చూస్తూ చిరునవ్వు నవ్వాడు. అలా రామ్ మోడల్గా తన జీవితంలో సంధ్య కోసం ఒక అధ్యాయానికి శ్రీకారం చుట్టాడు.
డ్రెస్ మార్చుకుందామని లోపలికొచ్చిన రామ్ని సాగర్ అమాంతం కౌగిలించుకుని కన్నీళ్ల పర్యంతమయ్యాడు. రామ్ ఆ కష్టాల్లో నిజంగా నువ్వు చేసిన దానికి నీకెలా రుణపడాలో నాకు తెలియడం లేదు బాస్. రామ్ చిన్నగా నవ్వుతూ సాగర్ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, సాగర్, ఫ్రెండ్స్ మధ్యలో సారీ thanks ఏంటి, ఇదంతా అసలు మీ కృషే, ఏదో నేను చిన్న పాత్ర పోషించాను అంతే. లేదు బ్రో, అసలు ఆ ఒక్క క్షణంలో నువ్వు కనుక అలాంటి ఆలోచన చేయకపోయేసరికి మేం పడిన కష్టమంతా వృధా పాలయ్యేది అంటూ లోపలికి వస్తూ అనింది దేదీప్య కన్నీళ్లతో. రామ్ సంతోషంగా నవ్వుతూ దేదీప్య తలని సున్నితంగా నిమిరాడు. సంధ్య రామ్ దగ్గరకు వచ్చి సరాసరి తన చేతుల్ని ముద్దు పెట్టుకుంది. ఈ హఠాత్ పరిణామానికి సాగర్, దేదీప్య మొహమొహాలు చూసుకున్నారు. రామ్ సంతోషంగా సంధ్యాని దగ్గరికి తీసుకున్నాడు. చెప్పాను కదా సంధ్య, నీకు నేను తోడున్నానని, నీ కళ్ళల్లో కన్నీరు నేనెప్పుడు చూడొద్దు అన్నాడు. నా చివరి శ్వాస వరకు నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్ళను, ప్రామిస్ అంటూ సంధ్య నుదుటిపైన ముద్దు పెట్టుకున్నాడు. ఈ లోపు అనౌన్స్మెంట్ వస్తుంది. అంతలో అందరూ కలిసి స్టేజ్ దగ్గరికి వెళ్తారు. అనౌన్స్మెంట్ అనౌన్స్ చేస్తారు ఎవరు విన్ అయిందని. సంధ్య అండ్ టీమ్ అని అనౌన్స్ చేసిన తర్వాత అందరూ సంతోషంగా ఆనంద బాష్పాలతో రామ్ని చూస్తారు. సంధ్య రామ్ని హగ్ చేసుకుంటుంది. ఆ తర్వాత రామ్ మోడల్స్ జాబితాలో రామ్ పేరు కూడా మోరు మ్రోగుతుంది. అనతి కాలంలోనే రామ్ మంచి మోడల్ అయ్యాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు సంధ్య కళ్ళు తిరిగి పడిపోవడంతో ముక్కులో నోట్లో నుంచి రక్తం రావడం రామ్కి ఆశ్చర్యాన్ని భయాన్ని గురిచేస్తుంది. హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు సంధ్యని. గణగణమని ఫోన్ మోగేసరికి పరధ్యానంగా ఉన్న పీటర్ నిదానంగా లేచి హలో అంటూ నీరసంగా అన్నాడు. అటువైపు నుంచి విషయం విన్న పీటర్ ఒక్క క్షణం గుండె ఆగి మళ్ళీ కొట్టుకోవడం ప్రారంభించింది. తొందరగా హాస్పిటల్కి బయలుదేరి వెళ్తాడు. హాస్పిటల్కి తీసుకొచ్చిన సంధ్యాని ఎమర్జెన్సీ కేసు మీద అడ్మిట్ చేశారు ఐసీయూలో. రామ్ లోపలికి వెళ్ళబోయాడు, కానీ అక్కడున్న కాంపౌండర్ వారించాడు. ఆ లోపల సంధ్య తల్లిదండ్రులైన మేరీ, పీటర్ అక్కడికి చేరుకుంటారు. రామ్ ఏమైంది, రామ్ బేబీకి ఏమైంది, నా సంధ్యకి అంటూ వెర్రిగా అరిచింది మేరీ. రామ్ బాధని దిగమింగుకుంటూ ఆంటీ సంధ్య కళ్ళు తిరిగి పడిపోయింది అంటూ అబద్ధం చెప్పాడు. ఎక్కడ మేరీ బాధలో కూరుకుపోతుందో అని. రామ్ అబద్ధం ఆడుతున్నట్టు పీటర్కి తెలిసిపోయింది. బాధగా రామ్ భుజం పైన చెయ్యి వేశాడు. ఆంటీ సంధ్యకేం కాదు, మనమందరం ఉన్నాం కదా అని ధైర్యం చెప్తున్నాడు. ఇంతలో డాక్టర్ గారు సంధ్య వాళ్ళ నాన్న పీటర్తో మాట్లాడాలని పిలవగా అతను లోపలికెళ్తాడు. కానీ వాళ్ళ మాటలు బయట విని బయట వింటూనే ఉంటాడు రామ్. అప్పుడే తెలుస్తుంది నిజం, సంధ్యకి క్యాన్సర్ అని. ఆ మాట విన్న రామ్కి ఒక్కసారిగా గుండె పగిలినంత అయింది. లోపలికి వెళ్ళి పీటర్ని నిలదీస్తాడు, ఎందుకు అంకుల్ నాకు అబద్ధం చెప్పారని. కానీ అతను ఏమీ చెప్పలేక నిస్సహాయతో నిల్చుకొని ఉంటాడు. కానీ డాక్టర్ ప్లీజ్ నా సంధ్యాని ఎలాగైనా కాపాడండి అంటూ డాక్టర్ని వేడుకుంటాడు.
ఆ డాక్టర్ రామ్కి, రామ్ నాకు ఇప్పుడే ఫోన్ వచ్చింది అమెరికా నుంచి. అమెరికాలో ఈ ట్రీట్మెంట్కి కీమోథెరపీ చేస్తారు, సో సంధ్య బ్రతికే ఛాన్స్ ఉంది అని చెప్పగానే సంతోషంగా డాక్టర్కి thanks చెప్తాడు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనంటూ కన్నీళ్ళ పర్యంతమయ్యాడు. ఓకే అంకుల్, మనము ఈరోజే బయలుదేద్దాం, సంధ్యాని బ్రతికిద్దాం, నేను ఇప్పుడే ఇంటికెళ్ళి అమ్మకి చెప్పొస్తాను అంటూ పీటర్ సమాధానం కూడా ఎదురు చూడకుండా బయటికి పరిగెత్తాడు రామ్. ఇంటికొచ్చిన రామ్ వాళ్ళ అమ్మతో, అమ్మ వారం రోజులు నేను అమెరికాకు వెళ్ళాలి అంటాడు. అమెరికాకు ఎందుకు అని అడుగుతాడు. గణపతిరావు కోపంగా అరుస్తాడు. రామ్ శాంతంగా, నాన్నగారు నేను మొత్తం చెప్తాను వినండి. నేను ఫ్యాషన్ సిటీలో జాబ్ పని మీదుగా వెళ్ళినప్పుడు సంధ్య నాకు పరిచయమైంది. అలా అనుకోకుండా నేను తను ప్రేమించానని మొత్తం జరిగిందంతా చెప్తాడు. గణపతిరావు కోపంగా ముక్కుపుటాలు ఎగరేస్తూ, అసలు ఆ అమ్మాయి ఊరు పేరేంటి, ఇంటి పేరేంటి, గోత్రనామాలేంటో అంటూ అరిచాడు. కౌసల్య రామ్ వైపే చూస్తూ, నాన్నగారు అడుగుతున్నారు కదా నాయన చెప్పు అంది. ఆ అమ్మాయి తల్లి తండ్రి పేరేంటి అంటూ తన భర్తకి కోపం రాకుండా నెమ్మదిగా అడిగింది. ఆ ప్రశ్నకి రామ్కి ఏం చెప్పాలో తెలియక మిన్నుకుండిపోయాడు. గణపతిరావు గర్జించాడు. ఆ అరుపుకి రామ్ భయంగా సంధ్య పీటర్ అని చెప్పాడు. అంతే, గణపతిరావు ఒక్కసారిగా రామ్ వైపు తీక్షణంగా చూస్తూ, పీటరా? అవును నాన్నగారు, అంకుల్ పేరు పీటర్, ఆంటీ పేరు మేరీ అంటూ భయంగా చెప్పాడు. రామ్ మాటలకి కౌసల్యకి కళ్ళు తిరిగినట్టయింది. చూసావా కౌసల్య ఏం చేశాడో నీ పుత్రరత్నం? నిప్పులు కడిగే వంశంలో క్రిస్టియన్ అమ్మాయిని తీసుకురాబోతున్నాడు. వెళ్ళు కౌసల్య వెళ్ళు, వెళ్ళి క్రిస్టియన్ కోడలికి హారతి పట్టు అంటూ వ్యంగ్యంగా అరిచాడు. అంతే, కౌసల్య కళ్ళలో నీళ్లు. రామ్ వైపే చూస్తుంది, నన్ను ఎందుకు మోసం చేశావు రాముడు అన్నట్టుగా. రామ్ బాధగా తన తల్లి వైపే చూస్తూ, అమ్మా ఆ అమ్మాయి మంచిదమ్మా, నేనంటే ప్రాణమమ్మా తనకి అన్నాడు. గణపతిరావు విసురుగా రామ్ చేతిని విసిరి కొట్టాడు. నా భార్యని తాకే అర్హత కోల్పోయావు అంటూ నికృష్టుడా అంటూ అరిచాడు. తన తండ్రి మాటలకి బాధపడ్డాడు రామ్. నీకు ఈ తండ్రి తల్లి కావాలనుకుంటే తలారా స్నానం చేసి ఇంటి గుమ్మంలో అడుగుపెట్టు, అంతే. ఆ అమ్మాయి కావాలనుకుంటే ఎప్పటికీ ఈ ఇంట్లోకి అడుగు పెట్టకు అన్నట్టు మాట్లాడతాడు రామ్ని. కానీ రామ్ ఎటు తేల్చుకోవాలో తెలియక అప్పుడే ఫోన్ కాల్ వస్తుంది పీటర్ నుంచి. అంకుల్ నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాడు. తన కొడుకు అలా వెళ్ళిపోయేసరికి కౌసల్య గుండె పగిలినంత ప పనై కళ్ళు తిరిగి కింద పడిపోయింది. హాస్పిటల్కి వచ్చిన రామ్, ఏమైంది అంకుల్? ఇప్పుడే కదా సంధ్యాకి బాగవుతుందని చెప్పారు, ఇంతట్లోనే ఎందుకు ఎమర్జెన్సీ అయింది అని అడగ్గా డాక్టర్ అప్పుడే, బాబు తనకి బ్లడ్ తక్కువ ఉండడం వల్ల మేమిచ్చే ట్రీట్మెంట్కి తను సహకరించట్లేదు, అందువల్లే తనకి బ్లడ్ కావాలి, అది కూడా బీ పాజిటివ్, ఇక్కడ ఎక్కడా దొరకటం లేదు, మీరు ప్రయత్నించండి అని చెప్పగా రామ్ ఎంత వెతికినా తనకి బీ పాజిటివ్ బ్లడ్ ఎక్కడా దొరక్కపోవడంతో అటు పీటర్ ఇటు రామ్ తన ఆశలు అడియాసలు అయ్యేలా ఉన్నాయని చెరువుపక్క బాధలో మునిగిపోయారు. ఆ టైంలోనే సంహిత హాస్పిటల్కి వచ్చి ఉంటుంది. వాళ్ళ నాన్నగారికి హెల్త్ బాగలేని కారణంగా. సో ఆ టైంలో కౌంటర్ దగ్గర బిల్ పే చేసేటప్పుడు ఎవరివో మాటలు వింటూ ఉంటుంది. ఎవరికో అమ్మాయి సీరియస్గా ఉందని, ఆ బ్లడ్ గ్రూపు తనకి దొరకట్లేదని. సో ఆ మాటలు విన్న సంహిత నాది కూడా అదే గ్రూపు కదా అనుకుంటూ బ్లడ్ ఇవ్వడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. సార్ నాది అదే గ్రూప్ అంటూ. ఆ డాక్టర్ వెంటనే తనని తీసుకెళ్లి టెస్టులు చేయించి బ్లడ్ తీసుకుని thanks చెప్తాడు. బ్లడ్ ఇచ్చాక చేతంతా పట్టేసింది సంహితకి. నర్స్ జాగ్రత్తగా సంహితని కూర్చోబెట్టింది. డాక్టర్ పేషెంట్ దగ్గరికి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి తీసుకెళ్తానని చెప్పిన సంహిత ససేమిరా ఒప్పుకోలేదు. వద్దు డాక్టర్, నేను సాయం మాత్రమే చేశాను, నేను పేరు కోసం చేయలేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా సంధ్య ఆ బ్లడ్ ఎక్కించడం వల్ల తనకి కొంచెం మెరుగవుతుంది. అక్కడి నుంచి తనని డాక్టర్ ట్రీట్మెంట్తో అలాగే అమెరికాకి తీసుకెళ్ళడానికి సిద్ధం చేస్తూ ఉంటారు. అమెరికాకి తీసుకుని వెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ సహకరించి తనకి కొంచెం నయమముగానే అందరూ సంతోషంగా ఇండియాకి వచ్చేస్తారు. అలా రోజులు గడుస్తున్నాయి. సంధ్య పూర్తిగా కోలుకుంటుంది. కొన్ని రోజుల తర్వాత పీటర్ దగ్గర రామ్ సంధ్యల ప్రేమ విషయం చెప్పి వాళ్ళిద్దరూ పెళ్లి విషయం చెప్తారు. రామ్ ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ అంతా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. వాళ్ళు సరేనని చెప్పి కొన్ని రోజులకి సర్దుకొని సరే మరి త్వరగా త్వరగా పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటారు. అలా పెళ్ళికి కావాల్సిన బట్టల షాపింగ్ నుంచి శుభలేఖల వరకు చాలా తొందరగానే అన్నీ రెడీ చేస్తారు. చాలా సింపుల్గా ఉన్న శుభలేఖ ఇద్దరు ఎంచుకుంటారు. కానీ రామ్ మనసులో మాత్రం తన తల్లి తండ్రి లేనందువల్ల బాధగానే ఉంటుంది. ఆ విషయం సంధ్యకి తెలుసు. తమ శుభలేఖ చేతిలో పట్టుకొని అపురూపంగా చూసింది సంధ్య. వావ్, ఎంత బాగుంది చూడు రామ్, సంధ్య వెడ్స్ రామ్, ఇది నాకు కలో నిజమో నాకు కూడా తెలియడం లేదు అంటూ సన్నటి నీటి పొర సంధ్య కళ్ళలో రావడం రామ్ గమనించకపోలేదు. పైగా సంధ్య భుజం పైన చెయ్యి వేశాడు. సంధ్య చిన్నగా నవ్వేస్తూ నాకెంత సంతోషంగా ఉందో తెలుసా రామ్ అంటూ ఇద్దరూ సంతోషంగా వాళ్ళ పెళ్లిని ఊహించుకుంటున్నారు. జరగబోయే అనర్థం వాళ్ళకి ముందుగా తెలియదు కదా. అలాంటి సమయంలోనే రామ్ కన్న తల్లిదండ్రులు ఇద్దరూ ఎదురవుతారు వాళ్ళిద్దరికీ. కానీ సంధ్యాకి తెలీదు. వాళ్ళిద్దరూ మాట్లాడుతుండగా తన చేతిలో ఉన్న శుభలేఖ కింద పడుతుంది. అది తీసి చదివిన రామ్ కన్న తండ్రి గణపతిరావు షాక్ అవుతాడు. నువ్వేనా అమ్మా తల్లి ఆ క్రిస్టియన్ పిల్లవి, ఎందుకొచ్చావు నా కొడుకు లైఫ్లోకి అంటూ అనరాని మాటలన్నీ అంటాడు. సంధ్య బాధపడుతుంది. రామ్కి కోపం కట్టలు తెంచుకుంటుంది. తన తండ్రిని ఏమీ అనలేక కోపంతో కార్ని ఎలా నడుపుతున్నాడో తెలియకుండా అతివేగంగా నడుపుతూ ఉన్నాడు. ఆ సమయంలోనే ఎదురుగా వస్తున్న లారీకి ఢీ కొట్టి యాక్సిడెంట్ అవ్వడం వల్ల రామ్ కొన్ని రోజులు స్పృహ లేకుండా ఉంటాడు. స్పృహ వచ్చిన వెంటనే సంధ్యాని అడుగుతాడు. కానీ అక్కడున్న వాళ్ళు ఒక్కొక్క విధంగా సంధ్య వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని ఒకరు, ఇంకొకరు తను ఇక్కడ లేదని అమెరికాకు వెళ్ళిందని కొందరు. కానీ రామ్ ఆ మాటలు ఏవీ నమ్మలేదు.
అప్పుడే పీటర్ తనకి నిజం చెప్తాడు. సంధ్య ఇంకా లేదు, తను చనిపోయిందని. చనిపోయిన తర్వాత చనిపోకముందు నీ గురించే అన్నీ మాట్లాడుతూ నీకోసం ఒక లేఖ రాసిందని చెప్పి ఇస్తాడు. రామ్ ఆశ్చర్యంగా ఆ లేఖని విప్పి చూస్తాడు. తన కళ్ళు అక్షరాల వెంట పరిగెడుతున్నాయి. డియర్ రామ్, నువ్వు ఈ లెటర్ని చదివేలోపు నేను ఈ లోకంలో ఉండకపోవచ్చు. ఆ యేసు నన్ను పిలిచేస్తున్నాడు రామ్. క్యాన్సర్ బారి నుంచి తప్పించుకున్నాను సంతోషపడేలోపే మళ్ళీ అది నన్ను అక్కున చేర్చుకుంది కాబట్టి నాకు మరణం తథ్యం. నేను పోయాక నువ్వు మళ్ళీ నా రామ్లాగా నా వల్లే పోయిన నీ జాబ్ మళ్ళీ చేస్తూ నీ తల్లి తండ్రుల సమక్షంలో ఉండాలి. ఎందుకంటే నీ అవసరం వాళ్ళకి చాలా ఉంది రామ్. నా వల్లే మీ కుటుంబం చిన్న భిన్నమైంది. కోడలిగా ఆ ఇంట్లో అడుగు పెడదామనుకున్నాను, కానీ అది కుదరలేదు. నా చివరి కోరిక ఒకటే రామ్, నువ్వు మళ్ళీ ఎప్పటిలాగానే అంకుల్ ఆంటీతో సంతోషంగా ఉండాలి జాబ్ చేస్తూ. నా జ్ఞాపకాలతోనే కాకుండా ఒక మంచి సంబంధం చూసి నువ్వు పెళ్లి చేసుకో. నిన్ను నిన్నుగా ప్రేమించే అమ్మాయిని చేసుకోవాలి. దయచేసి నా మాటని మనస్ మన్నిస్తావని ఆశిస్తూ ఎప్పటికీ నీ గుండెల్లో నిద్రపోయే నీ సంధ్య. ఆ లెటర్ అంతా చదివాక రామ్ కళ్ళనీళ్ళతో కింద చతికిల పడి ఏడ్చాడు. రామ్ని ఓదార్చే ధైర్యం ఎవరూ చేయలేరు. వెంటనే కళ్ళు తుడుచుకొని నా సంధ్య కోరుకున్నట్టే జరుగుతుందా అంటే వెళ్ళొస్తాను అంటూ వడివడిగా నడుచుకుంటూ తన రూమ్కి వైపుగా ఏడుస్తూ వెళ్ళిపోయాడు. మేరీ కన్నీళ్లను తుడుచుకుంటూ అన్నయ్య గారు అబ్బాయి ఇంటికొస్తున్నాడు జాగ్రత్త అంటూ సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సంధ్య కోరిక మేరకు రామ్ తన తల్లిదండ్రులతోనే కలిసి ఉన్నాడు. కొన్ని రోజుల్లోనే మంచి మోడల్గా పేరు కూడా తెచ్చుకున్నాడు. తనకెంతో ఇష్టమైన చదువుని పక్కన పెట్టకుండా ఆర్కిటెక్ట్ వైపుగా కూడా కొత్త పుంతలు తొక్కాడు. తన వెన్నంటి ఉంటూ నిత్య, సాగర్, దేదీప్యాలతో సంధ్య జ్ఞాపకాలతో జీవితం కొనసాగిస్తున్నాడు. ఇది జరిగింది అంటూ అంతా విన్న సంహితకి కళ్ళలో నుంచి నీరు ఆగలేదు. అలా చప్పట్లు కొడుతూ, ఒక అమ్మాయిని ఇంత గొప్పగా ప్రేమించడం మొదటిసారి వింటున్నాను రామ్. ఇంతగా ప్రేమించిన నిన్ను ఆ సంధ్య వెళ్ళిపోవడం చాలా బాధాకరం. నీలాంటి గొప్ప ప్రేమికుడి ముందు నాలాంటి ప్రేమ సముద్రంలో నీటి చుక్క వంటిది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అంటూ రామ్ సంహిత వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. నిన్ను ఎప్పటికీ బాధ పెట్టను రామ్. ఇప్పటి నుంచి నువ్వు కొత్త సంహితాన్ని చూస్తావు. ఎందుకంటే నిన్ను ప్రేమించే సంహిత చచ్చిపోయింది అంటూ కళ్ళనీళ్ళతో వడివడిగా నడుచుకుంటూ ముందుకు సాగింది. అలా కొద్ది రోజులకి రామ్ని మర్చిపోలేక సంహిత తన బాధని లోపలే దాచుకుంటూ పైకి మాత్రం రామ్తో ఒక ఫ్రెండ్ లాగానే మసులుతూ వచ్చింది. అలా వాళ్ళిద్దరి జీవితంలో రోజు రామ్ మోడలింగ్ చేస్తూ ఆర్కిటెక్టింగ్ చేస్తూ బిజీగా ఉంటాడు. సంహిత కూడా తన జాబ్ తను చేస్తూ తన తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకుంటూ తన అక్కని ఫ్యాషన్ వరల్డ్లో గొప్ప పేరు వచ్చేలాగా తీర్చిదిద్దింది. అలాగే సరోజ, స్టీఫెన్లు ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు ఇంట్లో వాళ్ళు ఇష్టం మేరకు. కొన్ని రోజులకి సన్ సంహిత వాళ్ళ నాన్నగారు మరణిస్తారు. ఆ తర్వాత రామ్కి ఒక డౌట్ వస్తుంది, సంహిత సంధ్యలు కవల పిల్లలేమో అని. సంహిత కూడా తన ఇంట్లో ఏదో క్లీన్ చేస్తుండగా ఒక ఫైల్ కనపడుతుంది. అది చాలా పాతది. వాళ్ళమ్మ గర్భంలో స్కాన్ తీసిన రిపోర్ట్స్ అవి. ఒకరోజు చూస్తూ ఉండగా అవి కనిపించడంతో యశోదాని అడుగుతుంది, అమ్మ నేను అక్క తర్వాత నేనొక్కదాన్నే నీకు పుట్టానా, లేకుంటే నాకు ముందుగా ఇంకొక కూతురు కూడా ఉందా అని. కానీ తన తల్లి నాకు సరోజ తర్వాత నువ్వొక్కదానివే, మీ ఇద్దరే నాకు కూతుర్లు అని చెప్తుంది. కానీ అమ్మ నాకు ఇల్లు క్లీన్ చేస్తుండగా ఈ ఫైలు ఆ పెంకుటి పైన కనిపించిందమ్మా, ఇది ఎవరిది అని అడుగుతుండగా ఏమో నాకు తెలియదు అని సమాధానం చెప్తుంది. కానీ సంహిత ఈ ఇంట్లో మనకన్నా ముందు ఎవరైనా ఉండేవాళ్ళ అమ్మా అని. కానీ తన తల్లి ఇది మన సొంత ఇల్లు, మనం కట్టుకున్న మన ఇల్లు, మనం తప్ప వేరే ఎవరూ లేరని వాదిస్తూ ఉంటుంది. అప్పుడే సంహితకి అనుమానం వస్తుంది. ఇలా ఉండగా అప్పుడే సంహితకి రామ్ నుంచి ఫోన్ వస్తుంది. అది ఎత్తే లోపలే కట్ అయిపోతుంది. కానీ మళ్ళా ప్రయత్నించినా తనకి ఆన్సర్ దొరకదు. ఆ టైంలోని రామ్ ఇంటికి వస్తాడు. రామ్ కూడా అదే అనుమానంతో అడుగుతాడు యశోదాని, ఆంటీ మీకు సంహిత కాకుండా వేరే అమ్మాయి అంటే మీకు కవలలు పుట్టారని ఏమైనా ఐడియా ఉందా అని. కానీ యశోదాకి తెలియదని చెప్తుంది. అది ఎంక్వైరీ చేయడానికే పీటర్ వాళ్ళ ఇంటికి బయలుదేరతారు సంహిత, రామ్ ఇంకా యశోదాలు. పీటర్ని నిలదీస్తే పీటర్ అసలు జరిగిందంతా చెప్తాడు. ఒకరోజు నిండు గర్భంగా ఉన్న తనని హాస్పిటల్కి తీసుకెళ్తాడు సంహిత వాళ్ళ నాన్నగారు. స్కాన్ తీస్తుండగా సంహిత వాళ్ళ నాన్న ఆ స్కాన్లో డాక్టర్ ఇద్దరు కవల పిల్లలని చెప్పగా మగపిల్లలా అని అడుగుతాడు. ఎందుకంటే తనకి వంశోద్ధారకుడు అంటే వాళ్ళ వంశానికి మగపిల్ల కావాలని చాలా ఆశగా అడుగుతాడు. కానీ ఆ డాక్టర్ నాకు తెలియదని చెప్పగానే కానీ అతనే ఊహించుకుంటాడు, ఇద్దరు కవలలంటే ఇద్దరు మగపిల్లలే పుడతారని ఆనందంలో తన భార్యని ఆ రోజు నుంచి చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. అలా నెలలు గడుస్తుండగా ఒకరోజు తనకి నొప్పులు మొదలవుతాయి. ఆ సమయంలోనే పీటర్ కూడా తన భార్యని మేరీని హాస్పిటల్కి తీసుకొస్తాడు. కానీ మేరీ తన కడుపులో బిడ్డ చనిపోయి ఉండడం వల్ల తను స్పృహ కోల్పోయి ఉంటుంది. కానీ ఆ విషయం తనకి తెలీదు. పీటర్ మేరీ వాళ్ళ నాన్న ఇద్దరు బాధపడుతుండగా ఆ సమయంలోనే సంహిత వాళ్ళమ్మ యశోద ఇద్దరు పిల్లలకి కవలలకి జన్మనిచ్చిందని తెలియక సంహిత వాళ్ళ నాన్నగారు ఆనందంగా ఆ నర్సుతో నాకు ఇద్దరు కొడుకులే కదా పుట్టారు అని అడగ్గా ఆ నర్స్ పగలబడి నవ్వుతుంది. నీకు ఇద్దరు కూతుర్లు పుట్టారు, చూడు ఎంత అందంగా ఉన్నారు అని మురిసిపోతూ వాళ్ళిద్దరినీ అతనికి చూపిస్తుంది. అతను కోపంగా కొడుకులు పుడతారన్న అనుకుంటూ సంతోషంగా ఉన్న అతనికి ఇద్దరు కూతుర్లే పుట్టారని తెలియగానే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తన భార్యని మనసులోనే తిట్టుకుంటాడు. ఆ సమయంలోనే పీటర్ మేరీ వాళ్ళ నాన్నగారు మాట్లాడుకుంటుండగా వింటాడు. అప్పుడే తనకి ఉపాయం తడుతుంది. అతను వెళ్ళి పీటర్ వాళ్ళ మామయ్య గారు అంటే మేరీ వాళ్ళ నాన్నగారితో ఒప్పందం కుదుర్చుకుంటాడు. అలా సంధ్యని పీటర్ వాళ్ళకి అప్పగిస్తాడు. ఇదేవీ తెలియని పీటర్ ఎందుకు తీసుకొచ్చారని మాట్లాడగా, మాకు వద్దు, ఆ బిడ్డని తన తల్లికే చేర్చాలని వాది వాదులాడుకుంటూ ఉండగా మేరీ వాళ్ళ నాన్నగారు అడ్డుపడి, నా బిడ్డ గురించి ఆలోచించు అల్లుడు అంటూ ఆ బిడ్డని సంధ్యని మేరీ దగ్గర చేర్చుతాడు. అలా తీసుకున్నాను బాబు, నేనేమి దొంగతనం చేయలేదని వాపోతాడు పీటర్. అసలు జరిగిందంతా విషయం చెప్తాడు. ఇలా నేను డబ్బులిచ్చే తీసుకున్నాను కానీ దొంగతనంగా నేను దొంగిలించలేదని బాధపడతాడు. అంతా విన్న సంహిత, యశోద బాధపడతారు. తన కవలల్లో ఒక బిడ్డని తన తల్లి ప్రేమని పంచలేనందుకు యశోద బాధపడుతుండగా, తన అక్కని కోల్పోయినందుకు సంహిత చాలా బాధపడుతూ ఉంటుంది. ఇవన్నీ విన్న రామ్ కూడా గుండె తరుక్కుపోతుంది తన సంధ్యని దూరం చేసుకున్నందుకు. ఇదంతా తెలుసుకున్న గణపతిరావు, కౌసల్య దంపతులు దిగ్భ్రాంతి చెందుతారు. సరోజ, స్టీఫన్లైతే ఒక్కసారిగా నీరుగారిపోయారు. సరోజ సంధ్య ఫోటోను పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఆ రోజు అక్కడే ఉండి కూడా నా తండ్రి అరాచకాన్ని చూడలేకపోయాను, ఫలితం నా చెల్లెలు మా నుంచి దూరమైందంటూ బాధపడింది. ఇదే బాధలో ఉంటే సంహిత పరిస్థితి విషమిస్తుందని భావించిన గణపతిరావు తనే ముందుకొచ్చి రామ్ సంహితల పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించాడు. తనకు తాళి కట్టేటప్పుడు రామ్ సంహిత వైపే చూస్తూ, ఇన్ని రోజులు పడిన నీ కష్టానికి ఈ రోజుతో దానికి పులు స్టాప్ పెట్టేయాలి సంహిత. ఎందుకంటే ఒక ప్రియుడుగానే కాకుండా ఒక స్నేహితుడిగా, ఒక భర్తగా నీ బాధ్యతలు నా బాధ్యతలుగా, నీ సంతోషం నా సంతోషంగా, నీ బాధ నా బాధగా, మనస వాచ కర్మన నీతో ఎల్లప్పుడూ నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించే ఈ రాముడు వాగ్దానం చేస్తున్నాడు అంటూ తన మెడలో మూడు ముళ్ళు వేసి అందరి సమక్షాన నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు. ఒక్కసారిగా చప్పున సంహిత కళ్ళలో కన్నీళ్లు తిరిగాయి. సన్నటి నవ్వు అందంగా పెదవులపైన వచ్చింది. ఈ అనుకోని చర్యకి యశోద, గణపతిరావు, కౌసల్య చిన్నగా సిగ్గుతో నవ్వుకున్నారు. సరోజ, స్టీఫెన్, సాగర్, నిత్య, బంటి, దేదీప్యలకి సంతోషానికి హద్దులే లేదు. పెళ్లికొచ్చిన డాక్టర్ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు. అలా వాళ్ళకి కొన్ని రోజుల తర్వాత ఒక పాప పుడుతుంది. ఆ పాపనే సంధ్య అని పేరు పెడతారు. ఆ పాపలోనే సంధ్యాని చూసుకుంటూ ఉంటారు ఇద్దరు. సంహిత రామ్ వైపు ప్రేమగా చూస్తూ చిన్నగా నవ్వింది. రామ్, విధి చూడు ఎంత విచిత్రమైందో. నేను సంధ్య అక్క చెల్లెలువని ఎవరికీ తెలీదు. అది వెలుగులోకి తీసుకురావడానికే నువ్వు పరిచయం అయ్యావు. తెలుసో తెలియకుండానే మా ఇద్దరి అక్క చెల్లెల్ని నిన్నే ప్రేమించాం అంటూ ప్రేమగా పలికింది సంహిత. రామ్ సంహిత చేయి పట్టుకుని చిన్నగా ముద్దు పెడుతూ, చివరికి నాకు నా ప్రేమ దక్కింది అంటూ ఆర్తిగా సంహిత సంహిత వైపే చూస్తూ పలికాడు. ఆ మాటకి సంహిత కళ్ళలో నీరు, నవ్వు రెండు ఒకేసారి మెరిశాయి. అమాంతం రామ్ గుండెలపైన ప్రేమగా ఒరిగింది. నిద్రలో ఉన్న సంధ్య కోపంగా హేయ్ పిలకబాబు ష్ అంటూ అరిచింది. ఒక్కసారిగా ఇద్దరూ ఆశ్చర్యపోతూ ముసిముసిగా నవ్వుకున్నారు. ఇదంతా దూరం నుంచి నిలువెత్తు అద్దంలో చూస్తున్న సంధ్య తన సంతోషాన్ని వ్యక్తపరుస్తూ తన ఫోటో పైకి పైన ఉన్న పువ్వు చటుక్కున కింద పడింది. మరి ఇదండి ఈ కథ. ఇంతటితో ఈ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.